కూలీ చేసే పార్టీలు ఈ మూడు పార్టీలు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేయకుండా తిరస్కరించే పార్టీలు ఈ మూడు పార్టీలు. అందుకనే కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, బీజేపీ పార్టీని ఓడించాలి, బీఆర్ఎస్ పార్టీని ఓడించాలి. అగ్గిపెట్టె గుర్తు Prajavani party, local party, local అభ్యర్థి సరస్వతి పుత్రుడు, 68 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వృద్ధుడైనటువంటి లింగిడి వెంకటేశ్వరుడు మీరు గెలిపించాలి మిత్రులారా. మీకు ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. ఎన్నికలంటే కాంగ్రెస్ వారికి, బీజేపీ వారికి, బీఆర్ఎస్ వారికి ఒక ఆటలాగా తయారయ్యింది. ప్రజలకి మద్యం వంచి, 500 వంచి, 1000 వంచి, 2000 వంచి తప్పుదారి పట్టించి అపవిత్రంగా ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్నారు మిత్రులారా. అందుకనే హటావో బీజేపీ, హటావో కాంగ్రెస్, హటావో బీఆర్ఎస్ మిత్రులారా. నేను మీ వారిని, నేను ఈ గడ్డ మీద పుట్టాను, మద్దిరాల గడ్డలో పుట్టాను. ఇది నా ప్రాంతము, ఇది నా ఏరియా. ఇక్కడ గెలిచే హక్కు అర్హత నాకు మాత్రమే ఉన్నదండి. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరూ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, ఎవరూ బీజేపీ పార్టీ అభ్యర్థి, ఎవరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, వీళ్ళు జంపి జిలానీలు, పార్టీలు మార్చే వ్యక్తులు, భూములు దోచుకునే వ్యక్తులు, క్రిమినల్స్. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరి మీద 100 కేసులు, 20 కేసులు, 30 కేసులు ఉన్నాయి. అందుకనే వీళ్ళకి ఎంపీలు అయ్యే అర్హత లేదు మిత్రులారా. మీరు అవినీతి చేసే పార్టీలు కాబట్టి ఓటుకు విలువగట్టి నీతి లేకుండా కార్లు వేసుకొని వచ్చి ఇన్ఛార్జీలు వ్యవహరిస్తూ కార్లను తీసుకుపోయి సార పోపిస్తూ 500 ఇస్తూ 1000 ఇస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టించే ఈ బద్మాషు పార్టీలందరినీ బొందబెట్టడానికి వచ్చినటువంటి ఒకే ఒక్కడు మీ లింగిడి వెంకటేశ్వర గారు విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా, మోసపోకండి. ఒక్క పూట బువ్వకు ఆశ పెడితే, ఒక్క బాటిల్కి ఆశ పెడితే, ఒక్క సీసాకు ఆశ పెడితే, ఒక్క 1000కి ఆశ పెడితే 5 ఏళ్లు రాక్షసులాగా పీక్క తింటారు ఈ మూడు పార్టీలు.